Hi all, welcome to our YouTube channel Shikar. ఈరోజు మనం ఆస్ట్రియాలోని ఫేమస్ ఆల్పైన్ టౌన్ గోసౌకి వెళ్దాం పదండి. మనకి హిమాలయన్ మౌంటైన్స్ ఎలాగో యూరోప్లో ఆల్పైన్ మౌంటైన్స్ అలా ఉంటాయన్నమాట. సో ఆల్పైన్ మౌంటైన్స్కి దగ్గరలో ఉన్న టౌన్స్ని ఆల్పైన్ టౌన్స్ అంటారు. గౌసౌ ఆస్ట్రియాలో ఉంటుంది. ఇది one of the alpine town. అంటే చుట్టూ ఆల్పైన్ మౌంటైన్స్ ఉండి మధ్యలో ఈ టౌన్ ఉంటుంది. చూడ్డానికి చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అన్నమాట. సో చూడండి, ఇది వింటర్ వ్యూ. వింటర్లో ఈ ప్లేస్ అంతా ఇలా స్నో ఉంటుంది. మౌంటైన్స్ అన్నీ స్నో క్యాప్డ్ అయిపోతాయి. And this is Gosau lake. ఇది అంతా లేక్, కాకపోతే ఇప్పుడు మొత్తం ఐస్ అయిపోయింది. ఈ వ్యూ వింటర్లో చూస్తే మీకు ఇలా ఉంటుంది. సమ్మర్లో చూస్తే కంప్లీట్ వ్యూ అంతా డిఫరెంట్గా ఉంటుంది. సమ్మర్లో మొత్తం గ్రీనరీ ఉంటుంది అండ్ లేక్ కూడా ఐస్ పోయి వాటర్ చాలా ఎక్కువ వస్తాయి. సో జనరల్గా సమ్మర్లో ఇక్కడ మొత్తం వాకింగ్ చేస్తారు లేక్ చుట్టూ. కానీ ఇప్పుడు చూడండి మొత్తం అంతా ఎలా ఉందో. సో యూరోప్లో వింటర్ వ్యూ ఒకలా ఉంటుంది, సమ్మర్ వ్యూ ఒకలా ఉంటుంది ప్లేసెస్కి. అండ్ ఇక్కడ మనం మౌంటైన్ పైకి వెళ్ళాము కేబుల్ కార్తో. చూడండి మౌంటైన్ పైనుంచి వ్యూ ఎలా ఉందో, మొత్తం ఫుల్ స్నో. ఇక్కడ చాలామంది స్కీయింగ్ చేయడానికి వస్తారు. అండ్ చూసారా, మొత్తం everything is covered with the snow. This is the view from top of the mountain. Okay అండి, I hope you enjoyed my video. Thank you.